నమస్కారం మిత్రులు, వీడియోలకు స్వాగతం. ఇంతకు ముందు మనకు ఆడ వాస్తవం ఏం జరిగింది ఏందో తెలియదు కాబట్టి మనం సరిగా మాట్లాడకపోయినాం. ఇప్పుడు క్లారిటీగా ఆ వీడియోలో తెలుస్తుంది అల్లు అర్జున్ గారు ఎలా ప్రవర్తించారో ఆ వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే, మిమ్మల్ని ఇంతగా అభిమానిస్తే, ఇంత డెమిగాడు దేవుని తల్లిదండ్రుల కంటే ఎక్కువ మిమ్మల్ని ఈ తిరిగి అభిమానించి ఈ తిరిగి చేస్తే మీరు అభిమానులకు ఆ అభిమానులను క్యాచ్ చేసుకోలేం. కానీ వాళ్ళ వాళ్ళ సావులు పుట్టుకలు బతుకు ఏం ఏం ఎరగవా అండి మీకు? సినిమా వాళ్ళు మేము మేము అసలు మిమ్మల్ని మా ఇంట్లో కన్న తల్లిదండ్రులు కూడా ఆ- ఆ టైప్లో ఆరోగ్యం ప్రతి కాడ ఫోన్ల చేస్తే మీరు అట్లా ప్రాణానికి ప్రాణంగా మీ మీ- మీరు అనుకుని ఉంటే మాకు సామాన్యునికి ఆ ఆపద వస్తే నాకేంటి అన్నట్టు అనే ధోరణిలో ఉన్నది. ఇప్పుడు నువ్వు చేసింది ఆ నువ్వు నీ చేసినది కాదు కాబట్టి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చర్చించిన వెంబడే ప్రెస్ మీటు పెట్టిందంటే దానికి అది పడుతూ చేసినోడు వెంబడే ఆడతాడు. ఏ ఏ తప్పు చేయనోడు తప్పుడు చేయక సైలెంట్గా ఉంటారు. ర- రజనీకాంత్ గారు చెప్పినట్టు ఆ, మనం ఇప్పుడు నువ్వు ఏం చేయకపోతే ఆ ఎమ్మటే కౌంటరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావు దీని? మరి ఇప్పుడు రజనీకాంత్ గారు చెప్పిన డైలాగే గుర్తుకొస్తుంది. ఇప్పుడు మన అంటే కుక్కలు మరి అంటే నువ్వు కుక్క అంటే నువ్వు పని తప్పు చేసినావు కాబట్టి అలా ఆడ క్లారిటీగా వీడియోలు తెలిసిపోతుందండి. ఇప్పుడు ఒకటి మీ మీరు అ- అదే వచ్చుడు. ఇప్పుడు మీరు ఆ వచ్చే క్రమమే చాలా బ్యాడ్గా ఉన్నది. వచ్చేది చాలా అంటే అలా ఇప్పుడు ఇప్పుడు రిలీజ్ డేట్ రెండు మూడు రోజులు మీరు సినిమా యాక్టర్లు మీరు థియేటర్లకు రాకపోవడమే చాలా మేలు. మీరు రావడం వల్ల ఆడ మొత్తం అది మొత్తం కూడలి ఎప్- ఆ రద్దీగా ఉండే, ఎప్పటికీ నార్మల్గా రద్దీగా ఉండే. మీరు రావడం వల్ల మీ అభిమానులు మిమ్మల్ని మీ- అంటే మీకోసమే వాళ్ళు ప ఇస్తారు. కా- కాబట్టి మీరు ఇట్లా ఒక రిలీజ్ అయినాక వన్ వీక్ తర్వాత ఫ్లో తగ్గినాక వస్తే మీకు ఆ- ఆ ఉండు ఉండు. మీరు రిలీజ్ బెనిఫిట్ షో అలా వచ్చి అలా ఒక నిండు ప్రాణం పసి ప్రాణం ఆ, ప్రాణాపాయం కొట్టు కొట్టు పెట్టుకొని మనం ఆ అమ్మ మహిళ చనిపోతే, ఆ పిల్లవాడు అలా కోమాలో ఉంటే అసలు ఎవరికైనా చాలా బాధాకరంగా ఉన్నదండి. వారేదో మీ అభిమానం కోసం వచ్చారు.
అభిమానం మీరు ఆడ క్లారిటీగా తెలుస్తుంది వీడియోలో అది జరిగింది. జరిగినప్పుడు మీరు రెస్ రెస్పాండ్ అయ్యే తీరు చాలా బా అసహ్యకర అహంకారపూరిత ధోరణి ఉన్నది. మీరు గతంలో కూడా ఇలానే జానీ మాస్టర్ కూడా, జానీ మాస్టరు చిన్న స్థాయి నుంచి ఒక స్వయం కృషి చిన్న స్థాయి నుంచి ఈ రేంజ్లో ఒక కొరియోగ్రాఫర్ వస్తే ఆ కొరియోగ్రాఫర్కు నేషనల్ అవార్డు వస్తే దాన్ని రాకుండా మీరు చేశారు. నా ఇది ఇది ఆ పాపం పుట్టింది. అదేవిధంగా తెల్లారితే ఓట్లనగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం వస్తే నువ్వు ఇంతకుముందు రోజు అలా ఎగనిస్ట్గా అంటే అంటే నేను వాళ్ళు మెగా ఫ్యా మెగా హీరోస్ లేనిదే నువ్వు హీరో అయినట్టు వాళ్ళ వాళ్ళ స్టారిజం తోటే వాళ్ళ తోడే నువ్వు స్టార్ట్ అయ్యావు.